భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, ఊరికి చెట్టు ఊరికి చెట్టు
పర్యావరణ కాపాడదాం, పర్యావరణ కాపాడదాం. ప్రగతికి మెట్టు, ప్రగతికి మెట్టు.
ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కన్నెపల్లి మండలంలోని మడవెల్లి గ్రామంలో మరి చెట్లు నాటే కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఊర్లో ఒక్కొక్క వ్యక్తి పదకొండు చెట్లను నాటాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ bjp కార్యకర్తలకు పిలుపివ్వడం జరిగింది. మరి నరేంద్ర మోడీ గారి పదకొండేళ్ల సుపరిపాలనను పురస్కరించుకొని ప్రతి గ్రామంలో కూడా ప్రపంచ పర్యావరణ దినోత్సవం నుంచి ఆగస్టు పదిహేనవ తేదీ మనకు స్వాతంత్రం వచ్చినటువంటి రోజు వరకు కూడా ప్రతి గ్రామంలో కూడా bjp కార్యకర్తలు మొక్కలు నాటే కార్యక్రమాల్ని చేపట్టాలని చెప్పేసి పార్టీ జాతీయ నాయకత్వం పిలిపించింది. కాబట్టి మరి ప్రతి గ్రామంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి bjp కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి చెట్లు ఉంటేనే మనకు రక్షణ ఉంటుంది. మరి అడవులు అంతరించినట్టు పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రోజు రోజుకు చెట్లను కొట్టేయడం వల్ల, అడవులు అంతరించిపోవడం వల్ల, మరి వర్షాలు లేక మరి వర్షాలు లేకుండా పడకపోవడం వల్ల మరి రైతులు పంటలు పండించుకునే పరిస్థితి లేదు. మరి ప్రకృతి సమతౌల్యం పూర్తిగా దెబ్బతింటూ ఉన్నది. వాతావరణంలో వేడి పెరుగుతూ ఉన్నది. కాబట్టి మరి చెట్లను మనం ఉన్న చెట్లను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా కొత్తగా మొక్కలు నాటి మరి చెట్లు ప్రతి ఊర్లో కూడా పచ్చగా హరితహారం లాగా గ్రీనరీ కనిపించే విధంగా ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటాలి, ప్రతి ఇంట్లో కూడా మొక్కలు నాటాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ నుంచి అందరికీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.